బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
హాయ్ మిత్రులరా, నమో బుద్ధాయ్. ఈరోజు మీ ముందుకు ఒక సబ్జెక్ట్తో వచ్చాను. ఇంత ముందుకు శివలింగాల చరిత్ర ఏంటి అంటే, శివలింగం ఎలా ఉద్భవించింది, ఎలా కాపీ పేస్ట్ అయ్యింది అనేది మీకు ఒక సబ్జెక్ట్లో మన ఛానల్లో చూపించాను, బహుజన నైన్ న్యూస్ ఛానల్లో. అలాగే బుద్ధుని తల్లిదండ్రులు ఏ మతస్థులు అనే విషయాన్ని కూడా మీకు క్షుణ్ణంగా ఆధారాలతో చూపించాను. అంటే బుద్ధుడు తల్లిదండ్రులు ఏ మతానికి, బుద్ధుడు హిందువు ఎట్లయితాడు అని చెప్పడానికి ఒక వీడియో మీకు చేశాను. అది కూడా మన ఛానల్లో బహుజన నైన్ న్యూస్ ఛానల్లో మీరు చూశారు. చూడని వాళ్ళు ఉంటే కూడా నేను కింద లింక్ ఉంటుంది, లింక్ ఇస్తాను, చూడండి. మన ఛానల్లో మంచి కంటెంట్లు ఉంటాయి, చూడవచ్చు. అయితే ఈరోజు సబ్జెక్ట్ విషయానికి వస్తే, ఒకప్పటి బౌద్ధ ఆరామాలే ఈరోజు మందిరాలు, ఒకప్పటి బౌద్ధ విద్య వైద్య ఆలయాలే ఈరోజు దేవాలయాలుగా కొనసాగుతున్నాయి. అసలు ఈ ఆరామాలు, ఆనాటి విద్యా ఆలయాలు మరి ఈరోజు దేవాలయాలుగా ఎలా మారాయి అని చెప్పడానికి మీ ముందుకు కంటెంట్ చా అంటే చారిత్రక ఆధారాలతో, అంటే ఎలా ఎక్కడి నుంచి మొదలైంది, నిర్మాణాలు ఎలా మొదలయ్యాయి, అవి కాలక్రమేణా శిల్ప కల్చర్గా, గోపుర కల్చర్గా, వజ్రయానం తర్వాత అంటే పదకొండు పన్నెండు శతాబ్దాలకి అవి ఎలా తాంత్రిక దేవాలయాలుగా, అంటే మహిమలు గల దేవాలయాలుగా ఎలా మారాయి. ఒక చోట విద్య చెప్పిన చోట, వైద్యం నేర్పిన చోట, ప్రజలని జ్ఞానవంతంగా ముందుకు తీసుకువెళ్ళిన ప్రదేశాలు ఈరోజు మహిమలకు, మంత్రాలకు, ఊహలకు, శక్తులకు అతీతంగా శక్తులకు నిలయాలుగా తీసుకొచ్చారు, కేవలం ఒక జాతి బతకడానికి. ఇది చాలా బాధాకరం. ఇది ఎలా ఉద్భవించాయి, ఎలా ఎక్కడి నుంచి ఎలా తయారయ్యాయి, అసలు ఆరామాల నుంచి మొదలు పెట్టుకొని విద్యా ఆలయాలుగా, శక్తిపీఠాలుగా, అష్టాదశ పీఠాలుగా, జ్యోతిర్లింగాలుగా ఎలా మార్పు చెందాయి అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్న మిత్రులరా, చివరి దాకా చూడండి, మీకు మంచి కంటెంట్ మీ దగ్గరికి చేరుతుంది, మంచి సబ్జెక్ట్ మీరు తెలుసుకున్న వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నమో బుద్ధాయ. ప్రాచీన కాలంలో బౌద్ధ ఆరామాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగాను వ్యాపార కూడలుగాను ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి.
చుట్టుప్రక్కల గల చిన్న గ్రామాల ప్రజలు తమ దైనందిక అవసరాల కోసం ఈ పట్టణాల మీద ఆధారపడడంతో అనతి కాలంలోనే ఇవి ఎంతగానో అభివృద్ధి చెందాయి. ఈ ఆరామాలలో గణితం, ఖగోళ శాస్త్రం, మతం, తత్వం మరియు వైద్యం గురించి చర్చలు మరియు బోధనలు జరిగేటివి. తర్వాత కాలాలలో జరిగిన అనేక విధ్వంసాల వలన ఈ ఆరామాలు నాశనం కావడమే లేక హైందవ దేవాలయాలుగా మార్చబడము జరిగింది. పురావస్తు పరిశోధనల ప్రకారం పూర్వం బౌద్ధ దేవాలయాలు, ఆరామాలు ప్రదేశాలలో కొన్ని హిందూ దేవాలయాలు నిర్మించబడ్డాయని పురావస్తు ఆధారాలు సూచిస్తున్నాయి. చరిత్రకారులు, మత చరిత్రకారులు మరియు విదేశీ యాత్రికులు హిందూ రాజులు బౌద్ధ మరియు జైన దేవాలయాలు మరియు మఠాలను, ఆరామాలను కూల్చివేసినట్టు వివరించారు. బౌద్ధ సన్యాసులందరూ సమావేశమైన ధ్యానం, అధ్యయనం మరియు విద్యా బోధన చేసే ప్రదేశాలను విహారాలు అని పిలువబడేటివి. అందువల్ల వారు వివిధ విభాగ బౌద్ధ సన్యాసులకు పెద్ద వసతి, చిన్న ఏకాంత నివాసాలు మరియు ధ్యానం కోసం పెద్ద ప్రధాన హాలు నిర్మించేవారు. ఈ రకమైన నిర్మాణ శైలి మైదాన ప్రాంతాలలో విహారాలలో కనపడేది. ఉదాహరణకు బంగ్లాదేశ్ పహర్పూర్లోని మరియు సారనాథ్లోని బౌద్ధ విహార శిథిలాలు. హిందూ ఆలయ నిర్మాణం బౌద్ధ ఆరామాలచే ప్రభావితమైంది మరియు కొన్ని దేవాలయాలు పూర్వ బౌద్ధ దేవాలయ ప్రదేశాలు నిర్మించబడ్డాయి. బౌద్ధ మత వాస్తుశిల్పం భారత ఉపఖండంలో అభివృద్ధి చెందింది. మూడు రకాల నిర్మాణాలు ప్రారంభ బౌద్ధ మతం యొక్క మతపరమైన నిర్మాణంతో ముడిపడి ఉన్నాయి. మొదటిది మఠాలు లేదా విహారాలు, అంటే బౌద్ధ విద్యకు సంబంధించినటివి. రెండవది శేషాలు, అంటే స్తూపాలు, పూజించే ప్రదేశాలు. మూడవది చైత్య చైత్య గృహాలు, అంటే ప్రార్థనా మందిరాలు అని కూడా పిలుస్తారు. ఇవే తర్వాత కాలంలో దేవాలయాలుగా పిలువబడ్డాయి, అంటే ప్రార్థనా స్థలాలుగా మార్చబడ్డాయి. సామాన్య శకం ముందు మూడవ శతాబ్దంలో అశోకునిచే నిర్మించిన మొట్టమొదటి బౌద్ధ ఆలయమైన బోధ్గయలో ఈ ఆలయంపై పై భాగంలో అర్ధగోళాకార స్తూపంతో కత్తిరించబడిన పిరమిడ్ ఆలయానికి ప్రారంభ ఉదాహరణ. ఈ డిజైన్ తర్వాతి హిందూ దేవాలయాల అభివృద్ధిని ప్రభావితం చేసింది. పల్లవులు డెక్కన్ బౌద్ధ వారసత్వం నుండి ప్రేరణ పొందిన పురాతన దక్షిణ భారత రాజవంశం. కాంచీపురంలోని కైలాసనాథ్ ఆలయాన్ని పల్లవరాజు నిర్మించాడు. శిఖరం అనే హిందూ దేవాలయాల శైలీకృత అంశం. ఇది బౌద్ధ వాస్తుశిల్పంలోని ప్రముఖ లక్షణమైన స్తూపాన్ని ప్రభావితం చేస్తుంది. కొన్ని ప్రాంతాలలో శిఖరం పగోడగా పరిణామం చెందింది. ఇది ఆసియాలోని అనేక దేశాలలో కనిపిస్తుంది.
ఆగ్నేయాసియాలోని అత్యంత విలక్షణమైన బౌద్ధ స్తూప నిర్మాణ శైలి సామాన్య శకానికి ముందు అంటే ఒకటవ శతాబ్దం నుండి భారతదేశంలో ప్రసిద్ధి చెందింది. ఈ స్తూపాలు ఇటుకలు మరియు సున్నంతో వివిధ కోణాల్లో నిర్మించబడి ఉంటాయి. బుద్ధుని అవశేషాలు ప్రతిష్ఠించడంలో ఇవి పవిత్రమైన కేంద్రాలుగా గుర్తించబడ్డాయి. దీని చుట్టూ ఉన్న బహిరంగ ప్రదేశాలలో నాటి ఆచార వ్యవహారాలకు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతుండేటివి. ఈ ఆచార్య వ్యవహారాలే నేటి హైందవ ఆలయాలలో ప్రదక్షిణాలు మరియు అంగ ప్రదక్షిణాలుగా మార్చబడ్డాయి. భారతదేశంలో ప్రారంభ బౌద్ధ స్తూపం యొక్క సాధారణ ఆకృతి తర్వాత హిందూ దేవాలయాల యొక్క సంక్లిష్టమైన గోపుర నిర్మాణంగా పరిమాణం చెందింది. ఈ నిర్మాణాలు ఎక్కువ వజ్రయాన కాలంలో బౌద్ధ జాతకథలలో నింపబడ్డాయి. దేవతలు మరియు మరియు దయ్యాలు శిల్పాలతో నిండి ఆభరణాలతో అలంకరించబడి ఉండేవి. హిందూ దేవాలయాలు బహిరంగ బౌద్ధ శైలిలో అనుకరించబడ్డాయి. దీనికి ఒక ఉదాహరణే రంగూన్లోని స్వేడాగన్ దేవాలయం మధ్యలో ఉన్న భారీ పొడవాటి పూత పూసిన స్తూపం. ఇది అసలైన స్తూప సాంప్రదాయాలలో ఒక ఘన నిర్మాణం. దీని లోపల గది బుద్ధుని ఎనిమిది వెంట్రుకలతో ఉంచడానికి మాత్రమే రూపొందించబడింది. ఇలాంటి నిర్మాణ శైలే హైందవ దేవాలయాల్లో గర్భగుడిని నిర్మించడంలో అనుకరించబడింది. అందువలనే ఇవి చీకటిగా, చిన్నవిగా, వెలుతురు సరిగా లేని విధంగా నిర్మించబడ్డాయి. వాయువ్య భారతదేశంలో పాలకుడైన కనిష్కుడు కొన్ని బౌద్ధ అవశేషాలను ఉంచడానికి రాతి గోపురం స్తూపంలో ఒక స్తూపాన్ని నిర్మించాడు. ఈ ప్రాంతం నుండి బౌద్ధం సిల్క్ రోడ్డు వెంట చైనా వైపు వెళ్ళడంలో అక్కడ దేవాలయాలు కూడా నిర్మాణ శైలిని నిర్మించబడ్డాయి. అక్కడ దేవాలయాలు కూడా బౌద్ధ నిర్మాణ శైలిని నిర్మించబడ్డాయి. భారతదేశం మరొక పురాతన నిర్మాణం సాంప్రదాయం ఏమిటంటే సహజమైన గుహలలో విస్తారంగా మలచబడిన రాతి విగ్రహాలు. ఇవి తర్వాత కాలంలో దేవాలయాలుగా విస్తరించబడ్డాయి. వీటికి నిదర్శనమే అజంతా ఎల్లోరా మరియు ఎలిఫెంటా గుహలు. దానిలో నిలువుగా ఉన్న కొండవాలు నుండి సుమారు ఒకటవ శతాబ్దం బీసీ నుండి ఎనిమిదవ శతాబ్దం ఏడీ వరకు నిర్మించబడ్డాయి. సామాన్య శకం ఐదవ శతాబ్దం తర్వాత బౌద్ధ ఆలయాల నిర్మాణ శైలిలో అనేక మార్పులు వచ్చాయి. వీటిలో కొన్ని ప్రధానంగా ముఖ్య పాత్రను సంతరించుకున్నాయి. వాటిలో మీకు కొన్ని వివరిస్తాను చూడండి. ఒకటి, నగర శైలి. ఇది ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ప్రాచుర్యం పొందింది. తర్వాత శిఖర, ఎత్తైన పిరమిడ్ టవర్ పైభాగంలో మెలికలు తిరుగుతూ కలశ అని పిలువబడే ఒక ఉబ్బెత్తు పీఠం పైన ఉంటుంది. శిఖర నాగార శైలిలో అత్యంత విశిష్టమైన అంశం. నెక్స్ట్, గర్భగృహ. ఎల్లప్పుడూ ఎత్తైన శిఖరానికి దిగువన ఉండే ఒక ఖచ్చితమైన చిత్రస్థ చతురస్రాకారం ఉంటుంది. బుద్ధుని అవశేషాలు భద్రపరిచిన ప్రాంతంగా గుర్తించవచ్చు. తర్వాత మండప, గర్భగృహానికి దారితీసే మార్గం. నెక్స్ట్ ప్రణాళిక, నాలుగు వైపుల ప్రణాళిక. ఆ తర్వాత వేదిక, ఆలయాలు ఎత్తైన రాతి వేదికపై నిర్మించబడ్డాయి, వాటికి మెట్లు ఉన్నాయి. తర్వాత కుడ్య చిత్రాలు మరియు ఉపశమనాలు, అంటే విచిత్రమైన కుడ్య చిత్రాలు మరియు రాతి శిల్పాలు తరచుగా గోడలపై అలంకరిస్తారు. తర్వాత ధ్వజస్తంభం లేక సింహస్తంభ, రాజు యొక్క విజయ సూచిక. రెండవది ద్రావిడ శైలి. ఇది దక్షిణ భారతదేశంలో ప్రాచుర్యం పొందింది. ఎందుకంటే దా దక్షిణ భారతదేశంలో ఎలా ఉంటుందో మందిర నిర్మాణాల శైలి చెప్తాను చూడండి. విమానం గర్భగుడి లేదా లోపలి గర్భగుడి పైన ఉన్న పిరమిడ్ లాంటి టవర్. విమానాలు సాధారణంగా క్లిష్టమైన శిల్పాలు మరియు శిల్పాలతో అలంకరించబడతాయి. రెండవది గోపురాలు, తర్వాత శైలికి జోడించబడిన భారీ ప్రవేశ ద్వారాలు. తర్వాత సరిహద్దు గోడలు, ద్రావిడ దేవాలయాలు ద్రావిడ దేవాలయాలు సరిహద్దు గోడలను కలిగి ఉంటాయి. తర్వాత నీటి ట్యాంకులు, ద్రావిడ దేవాలయాలు తరచుగా నీటి ట్యాంకులు అంటే సామూహిక స్నానఘట్టాలు ఉంటాయి. తర్వాత కప్పబడిన అంబులేటరీ మార్గం, అంటే గర్భగురు గృహ నుండి కప్పబడిన మార్గం ఉంటుంది. తర్వాత అంతరాల అంటే గర్భగృహాన్ని అసెంబ్లీ హాలుకు కలిపే సొరంగం. ద్వారపాలకులు అంటే గర్భగృహ ప్రవేశం వద్ద సంరక్షక దేవత చిత్రాలు కనిపిస్తాయి. చాలా బౌద్ధ దేవాలయాలు హైందవ దేవాలయాలుగా మార్చబడ్డాయి. ఉదాహరణకు హైందవ దేవాలయాలు ఏ శైలిలో నిర్మించబడినప్పటికీ వీటి మూల నిర్మాణం పద్ధతులు మాత్రం బౌద్ధ శైలిని అనుకరించడమో లేదా బౌద్ధ ఆరామాలు ధ్వంసం చేసి లేక బుద్ధుని ప్రతిమల ఆకృతిని మార్చి నిర్మించడం జరిగింది అనడంలో అతిశయోక్తి లేదు.
చూశారు కదా మిత్రులరా, ఈరోజు మనం ఎంత చారిత్రక ఆధారాలతో ఎక్కడి నుంచి ఎలా మొదలయ్యాయి, ఈరోజు విద్య వైద్యం చెప్పిన ఈ బౌద్ధ ఆరామాలని ఈరోజు లంజ దిబ్బలు, దొమ్మరి దిబ్బలు, సాని దిబ్బలు, రాక్షస దిబ్బలు, దయ్యాల దిబ్బలు అని పేర్లు పెట్టి ప్రజలని అటువైపు వెళ్ళనీయకుండా వజ్రయాన శిల్పంలో బౌద్ధ జాతకథలకు సంబంధించిన శిల్ప కల్చర్ని, అక్కడ ఉన్న బౌద్ధ జాతకథల నీతి కథలు ఉన్న పాత్రలని ఆనాటి రాజులు ప్రజలకు అర్థమయ్యే విధంగా ఆరామాల్లో విహారాల్లో చెక్కిస్తే వాటికి శక్తులు ఉన్నాయి, మహిమలు ఉన్నాయి, నాలుగు చేతులు ఉన్నాయి, నాలుగు తలలు ఉన్నాయి, అద్భుతమైన మనుషులు, వీళ్ళు సాధారణమైన వ్యక్తులు కాదని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి అక్కడ అది పూర్తిగా తాంత్రిక శక్తులుగా, తాంత్రిక యానంగా మార్చేశారు. అంటే ప్రజలని ఎంత మభ్య పెడుతున్నారని మభ్య పెడుతున్నారనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. నేను ఒక చారిత్రకమైన విషయాన్ని మీకు నేను అందించానని చెప్పేసి అనుకుంటున్నా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు, ఒకవేళ నేను ఏమైనా మిస్టేక్ చేసింటే కూడా ఆ మిస్టేక్లు కూడా తెలియజేయండి. నేను నెక్స్ట్ టైము అలాంటివి జరగకుండా చూసుకుంటాను మిత్రులారా. Thank you for watching. నమో బుద్ధాయ. జై భీమ్.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.